హాయ్, హలో, నమస్తే, welcome to Royal TV Rythu. పాడి పరిశ్రమకు ప్రసిద్ధి చెందినటువంటి ఆవులు, గేదెలు, అదేవిధంగా పాడి పరిశ్రమకు సంబంధించి అసలు పాడి పరిశ్రమ ఎక్కడ ప్రారంభించాలి, ఎలా ప్రారంభించాలి, పాడి పరిశ్రమ ప్రారంభించాలంటే మనం చూసుకోవాల్సింది ఏంటి? ప్రధానంగా పాడి పరిశ్రమను చాలామంది స్టార్ట్ చేస్తున్నారు, క్లోజ్ చేస్తున్నారు. పాడి పరిశ్రమ స్టార్ట్ చేసి క్లోజ్ చేస్తున్నారు, అసలు ఎందుకోసం? అతి తొందరగా పాడి పరిశ్రమలు ఎందుకు మొదలవుతున్నాయి, ఎందుకు క్లోజ్ అవుతున్నాయి, వీటన్నిటికి సంబంధించి డిస్కస్ చేద్దాం. ముందుగా పాడి పరిశ్రమను ఎక్కడ మొదలు పెట్టాలి? పాడి పరిశ్రమను మొదలు పెట్టాలి అంటే ముందుగా మీరు చూసుకోవాల్సినటువంటి అంశం ఏంటి అని అంటే, పాడి పరిశ్రమ మొదలు పెట్టేటువంటి పాడి రైతులంతా కూడా పాలను, అదేవిధంగా దానను, అదేవిధంగా వాటికి అందించేటువంటి మేత, నీళ్లు, ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నటువంటి ప్రాంతాలను చూసుకోండి. మొదటగా మీరు చూసుకోవాల్సినటువంటి అంశం ఏంటి అని అంటే, మొదటగా మీరు చూసుకోవాల్సింది ట్రాన్స్పోర్టేషన్. అంటే వాహనాలు రాకలు పోకలు, ఒక డీసీఎం కానీ ఒక లారీ కానీ రావాలి పోవాలి, దానికి అక్కడ మీరు షెడ్ వేసుకుంటే సెట్ అవుతుందా లేదా అనేది మొదటగా చూసుకోండి. ఆ తర్వాత పశువులకు సంబంధించినటువంటి మేత విషయంలో మీకు సొంత భూమి కలిగి ఉండాలి. సుమారుగా ఒక 10 ఆవులనైనా మనం మెయింటైన్ చేయాలనుకున్నప్పుడు కనీసంలో కనీసం ఒక 2 నుంచి 3 ఎకరాల ల్యాండ్ అనేది మనకు ఖచ్చితంగా ఉండాలి. అలా ఉన్నప్పుడే పాడి పరిశ్రమ మొదలు పెట్టండి. ఇక దాంతో పాటుగా పాలకు సంబంధించినటువంటి ట్రాన్స్పోర్టేషన్, మీ యొక్క పాలు అధిక మొత్తంలో దిగుబడి అయినప్పుడు కేంద్రానికి పోసేటప్పుడు ఏమవుతుందంటే చాలా వరకు తక్కువ మొత్తంలో మీకు అమౌంట్ వస్తాయి. కనుక కేంద్రాల కన్నా బయట పోసుకుంటే ఎక్కువ లాభం ఎక్కువగా ఉంటుంది. అంటే బయట అంటే అపార్ట్మెంట్స్లలో కానీ, లేదంటే ఇండివిజువల్గా హౌసెస్లో కానివ్వండి, లేదనుకుంటే ప్యాక్ చేసుకుని మీరే అపార్ట్మెంట్కి సప్లై చేసుకోవడం కానీ, లేదంటే హోటల్స్కి కానీ, రెస్టారెంట్స్కి కానీ, లేదంటే ఏదైనా స్వీట్ హౌసెస్కి కానీ, లేదంటే హాస్టల్స్కి కానీ, హాస్పిటల్స్కి కానీ, ఇలా మీరు ట్రాన్స్పోర్ట్ చేసుకునే విధంగా మీ యొక్క పాడి పరిశ్రమకు సంబంధించిన పాల ట్రాన్స్పోర్టేషన్ మెరుగ్గా ఉండాలి. అదేవిధంగా మీరు చూసుకోవాల్సింది ఏంటి అని అంటే, విద్యుత్ స్తంభాలు పెద్ద ఎత్తున ఉన్నటువంటి ప్రాంతాలలో ఈ యొక్క పాడి పరిశ్రమను ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఎందుకంటే ఎలక్ట్రిక్ షాక్స్ వల్ల చాలా వరకు పశువులు మరణించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇక దాంతో పాటుగా పాడి పరిశ్రమను సంబంధించినటువంటి షెడ్ అనేది విశాలంగా ఉండాలి. వాటికి సంబంధించిన మేత వేసేటువంటి స్థానం కానివ్వండి, లేదనుకుంటే నీళ్లు పెట్టేటువంటి స్థానం కానివ్వండి, ఇవన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఎప్పుడు కూడా ఆ యొక్క షెడ్ ఏదైతే మీరు నిర్మించేటువంటి ఆ యొక్క పశువుల కొట్టం ఏదైతే ఉంటుందో అది ఎప్పుడు కూడా విశాలంగా, నీట్గా అండ్ దాంతోపాటుగా ఎప్పుడు కూడా పొడిగా ఉండే విధంగా చూసుకోవాలి. చాలా ప్రాంతాల్లో మనం చూస్తూ ఉంటాం అంత బురద బురదగా ఉంటుంది. అలా బురద బురదగా ఉన్నప్పుడు పశువులకు ఎక్కువ శాతం క్రిమి కీటకాలతో పాటుగా వ్యాధులు సోకేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ శాతం ఉంటాయి. దీనివల్ల ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. బురదల్లో నుంచి పాములు, తేళ్లు ఇట్లాంటివి వచ్చి కూడా చాలా వరకు పశువులు మరణించేటువంటి అవకాశాలు ఉంటాయి. పశువు మరణాలను అరికట్టడం కోసం ప్రత్యేకంగా మీరు పశువులకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్, అది ఆవు కానీ గేదె కానీ ఏదైనా కూడా ఇన్సూరెన్స్ తీసుకోండి. ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఖచ్చితంగా కూడా లాభాలు ఉంటాయి. ఇన్సూరెన్స్ పొందడం వల్ల ఏంటి అని అంటే, మొదటగా ఏదైనా ఇన్సిడెంట్ జరగచ్చు. ప్రకృతి విపత్తులలో భూకంపాలు కావచ్చు, ఉరుములు కావచ్చు, మెరుపులు కావచ్చు, భారీ వర్షాలు కావచ్చు, విద్యుత్ స్తంభాలు ఇరగవచ్చు, కరెంట్ షాకులు ఏదైనా రావచ్చు. ఇవన్నీ వచ్చినప్పుడు ఆ యొక్క ఇన్సూరెన్స్ ఉండడం వల్ల ఆ పశువుకు మీరు ఎంతైతే అమౌంట్ పెడతారో ఆ అమౌంట్ తిరిగి రావడానికి అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. ఇక దాంతో పాటుగా పాడి పరిశ్రమకు ఖచ్చితంగా సొంత భూమి కలిగి ఉండాలి. ఆ సొంత భూమిలో ఖచ్చితంగా కూడా పచ్చిగడ్డి, మీరు ఒక 3 నెలలు లేదా 4 నెలల్లో పాడి పరిశ్రమ మొదలు పెట్టబోతున్నాం అనుకున్నప్పుడు పాడి పరిశ్రమకు సంబంధించి అందేటువంటి పచ్చిగడ్డిని ముందుగానే మీరు తయారు చేసి పెట్టుకోవాలి. పచ్చిగడ్డి, ఎండుగడ్డి అనేది మీకు సమకూల్యంగా ఉంటేనే మీరు పాడి పరిశ్రమ ప్రారంభించండి. మేము ల్యాండ్ రెంట్కు తీసుకొని డైరీ ఫార్మ్ స్టార్ట్ చేయబోతున్నాం, లేదంటే వేరే వాళ్ళ ల్యాండ్లో లీజుకు తీసుకొని చేయమంటున్నాం అంటే వాళ్ళు కొద్ది రోజులకు లీజు అవసరం లేదంటే మీరు తీసుకుపోండి అంటే మీ పశువులు ఎక్కడ పెట్టుకుంటారు? అండ్ దాంతోపాటుగా పచ్చిగడ్డికి సంబంధించి మా షెడ్ వరకు భూమి ఉందండి, కాకపోతే పచ్చిగడ్డికి సంబంధించి ఎండుగడ్డి నుంచి బయట నుంచి తెచ్చుకోవాలని అంటే మీ యొక్క పాల దిగుబడిపై వచ్చేటువంటి ఆదాయాన్ని అంతా కూడా మీ యొక్క పశువులకు సంబంధించినటువంటి మేతకు, ఆ ల్యాండ్కు వీటికే పెట్టుకోవాల్సి వస్తుంది. కనుక అట్లా కాకుండా సొంత భూమి ఉండాలి, మీ యొక్క షెడ్ ప్రాంతం కూడా మీదే అయి ఉండాలి, షెడ్ విశాలంగా ఉండాలి, షెడ్ వేసుకునేటువంటి షెడ్డు చుట్టూరా చెట్లు ఉండాలి, దాంతోపాటు విశాలమైనటువంటి గాలి ఉండాలి, పొడి వాతావరణం ఉండాలి, త్రాగడానికి నీళ్లు 24 గంటల సౌకర్యం ఉండాలి, ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షించుకునేందుకు అక్కడ పాడి పరిశ్రమ చూసుకునేందుకు ఒక మనిషి ఉండాలి, దాంతో పాటుగా ఆ యొక్క పాలను పిండేటువంటి వ్యక్తులకు సంబంధించి కంప్లీట్గా అవగాహన ఉండాలి. ఈ మధ్య కాలంలో చాలామంది మిషన్స్ పెట్టుకుంటున్నారు, మిషన్స్తో కావచ్చు లేదంటే మాన్యువల్గా కూడా పిండుకోవచ్చు. అండ్ దాంతో పాటుగా ఇన్సూరెన్స్లు ఖచ్చితంగా చేసుకొని ఉండాలి. దీంతో పాటుగా మీరు ఇంకా పర్టికులర్గా చూడాల్సింది ఏంటంటే పాడి పరిశ్రమలలో బెస్ట్గా ఏది అనుకుంటే ఆవులలో గిర్రు కానీ, హెచ్ఎఫ్ కానీ, లేదనుకుంటే ఇంకా చాలా రకాల ఆవులు కూడా ఉన్నాయి. హెచ్ఎఫ్ ఉన్నాయి, లేదనుకుంటే గిర్ర ఆవులు ఉన్నాయి, లేకపోతే మనకు గేదెలకు వచ్చేటప్పుడు ముర్రా ఉన్నాయి. ఇట్లా చాలా రకాల ఆవులు గేదెలు ఉంటాయి. అండ్ వీటిని కొనుగోలు చేసే విషయంలో కూడా చాలా మంది డైరీ ఫార్మర్స్ లాస్ అవుతా ఉన్నారు, మోసపోతున్నారు. ఏంటంటే అంగడికి వెళ్ళి కొనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. అట్లా ఎప్పుడు కూడా చేయొద్దు. అంగడిలో ఏంటి అని అంటే నేను అంగడికి తీసుకొచ్చి అమ్మాలనుకునేటప్పుడు ఏం చేస్తా, గేదె అనుకోండి, ఆ గేదెకు మంచిగా ఆయిల్ రుద్ది మంచిగా నీట్గా రెడీ చేస్తా, కొమ్ములను షార్ప్గా చేస్తా, దాన్ని నీట్గా కడిగి మంచిగా కొత్త పెళ్లి కూతురును రెడీ చేసుకొచ్చినట్టు రెడీ చేసుకొని వస్తా అంగడికి. దాన్ని చూడగానే అట్రాక్ట్ కావాలి. పెళ్లి చూపులో పోతే పిల్లని చూడంగానే ఎట్లా అట్రాక్ట్ అవుతాం, అట్లా అట్రాక్ట్ అయ్యే విధంగా నేను తీసుకొస్తా. తీసుకురాగానే ఏం చేస్తారు మీరు, దాన్ని చూసి అబ్బా మస్తున్నది కదా ఈ అబ్బా, ఈ అమ్మాయినే చేసుకోవాలి చేసుకుంటా అన్నటువంటి అట్రాక్షన్లో ఫీల్ అవుతారు. సేమ్ అట్లనే గేదెల విషయంలో కూడా చాలా మంది పొరపాట్లు చేస్తున్నారు. అక్కడ గేదెలు కానీ ఆవులు కానీ వాళ్ళు నీట్గా తయారు చేసుకుని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో చర్మకు సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్నాయా, లేదంటే తల్లి నుంచి సోకినటువంటి వ్యాధులు ఏమైనా ఉన్నాయా, పాలకు సంబంధించిన సంగతి ఎట్లా ఉన్నది, దాంతోపాటుగా దాని పాడికాలం ఎట్లా ఉన్నది, దాని తల్లి పాడికాలం ఎట్లా ఉన్నది, దాంతోపాటుగా పాల దిగుబడి ఎట్లా ఉన్నది, దాని యొక్క పుట్టు పూర్వత్వం అంతా మీకు తెలిసి ఉండాలి. అట్లా తెలిసి ఉండాలి అంటే మీకు తెలిసిన వాళ్ళు డైరీ ఫార్మర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి ఈ యొక్క ఆవులను కానీ గేదెలను కానీ కొనుగోలు చేసే ప్రయత్నం చేయండి. ఇలా చేయడం వల్లనే మీరు ఎక్కువ మొత్తంలో లాభాలు పొందడానికి అవకాశాలు. డైరీ ఫార్మర్స్ లాస్ కావడానికి మెయిన్ రీజన్ కూడా ఇదొక కారణం. ఇక దాంతో పాటుగా డైరీ ఫామ్లో ఎక్కువ లాభాలు ఓన్లీ పాల మీదనేనా అంటే పాలతో పాటుగా ఇంకా కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. దానికి సంబంధించి ఏంటి అని అంటే గోమూత్రం మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. దాంట్లో ఆవులకు సంబంధించిన మూత్రం చాలా డిమాండ్ ఉంది. దానికి సంబంధించి మార్కెటింగ్ సోర్స్ మీకు ఉంటే ఖచ్చితంగా దాని మీద ఎక్కువ మొత్తం లాభం పొందొచ్చు. ఇక దాంతో పాటుగా ఆవుల పేడ కానీ గేదెల పేడ కానీ గ్లోబల్ గ్యాస్గా ఉపయోగించుకోవచ్చు. లేదనుకుంటే బయో మనకేంది ఆర్గానిక్ ఫర్టిలైజర్గా ఎరువులుగా తయారు చేసుకోవచ్చు, ఎరువులుగా వాడుకోవచ్చు. దాంతో పాటుగా ఏంటి అంటే ఈ ఆవుల పేడను వాడుకోవచ్చు. అండ్ దాంతో పాటుగా పంచగ్రవ్య ఆవులకు సంబంధించినటువంటి ఇది అది మూత్రం కానివ్వండి, పేడ కానివ్వండి, వీటితో పంచగ్రవ్య చేసుకుని ఎరువులా కూడా వాడుకోవచ్చు. మార్కెట్లో పాలు, పెరుగు అండ్ దాంతో పాటుగా నెయ్యి అండ్ గోమూత్రము అండ్ దాంతోపాటు గోపేడ, వీటన్నిటికి కూడా మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉంది. వీటిని కరెక్ట్ మార్కెటింగ్ చేసుకోగలిగితే ఈ పాలకు సంబంధించిన వ్యాపారం అంటే పాడి పరిశ్రమలో కరెక్ట్గా మీరు బిజినెస్ చేసుకోవాలి, కరెక్ట్ బిజినెస్ ముందుకు తీసుకెళ్ళాలి, కరెక్ట్గా వ్యాపారం చేసుకోవాలనుకుంటే ఈజీ ఫార్మాట్లో చేసుకోవచ్చు అండి. ఆ ఈజీ ఫార్మాట్ ఏంటి అని అంటే కేవలము మీ యొక్క పాలకు సంబంధించిన విషయంలో కానివ్వండి, మీ యొక్క ఈ ఎక్స్పోర్ట్ కరెక్ట్ అయినటువంటి మార్కెటింగ్ మీరు చేసుకోగలిగితే, ఇతరులను నమ్ముకొని బిజినెస్ చేయకండి. ఇతరులను నమ్ముకొని బిజినెస్ చేస్తే ఖచ్చితంగా లాస్ అవుతారు. ఇతరులను నమ్ముకొని బిజినెస్ చేయడం కన్నా మీ స్వతహాగా మీరు బిజినెస్ చేసే ప్రయత్నం చేయండి. మీ స్వతహాగా మీరు బిజినెస్ చేసి మీ యొక్క పాడి పరిశ్రమను మరింత డెవలప్ చేసుకోవచ్చు. మీ అంతటా మీరే బిజినెస్ చేసుకుంటే హోటల్స్ కానీ లేదంటే అపార్ట్మెంట్స్ కానీ వీటిలో మీరే ఎక్స్పోర్ట్ చేసుకోగలిగితే ఖచ్చితమైనటువంటి లాభాలు ఉంటాయి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then మా ఛానల్ చూస్తూనే ఉండండి. దాంతోపాటుగా ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కూడా సబ్స్క్రిప్షన్ బటన్ కింద ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇన్ డీటెయిల్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.